Ycp ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు పోరాటం ఆగదని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్నారు. తాడేపల్లిలోని అపార్ట్మెంట్ వాసులతో సోమవారం లోకేష్ ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా లోకేష్ మాట్లాడుతూ మంగళగిరిని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనే ఇక్కడ వచ్చానని, రెండు వేల పంతొమ్మిది ఓటమి నుండి ఎన్నో నేర్చుకుని ముందుకు సాగుతున్నానని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఒకే రాష్ట్రం ఒకే రాష్ట్రం ఉండాలని అమరావతి ప్రకటించడం జరిగింది. ఆనాడు అమరావతికి మద్దతు తెలిపిన తర్వాత రైతులందరూ వేశారు. రోడ్డు పనులు కానీ ల్యాండ్ పూలింగ్ ముందరికి వెళ్ళకుండా తొమ్మిది శాతం రైతులు స్వచ్ఛందంగా ముందరకు వచ్చి వాళ్ళ భూములు ట్రాన్సిట్ సెక్రటేరియట్ అసెంబ్లీ కూడా ఆనాడు నిర్మించారు. సమగ్ర ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడికి వెళ్ళింది? చిత్తూరు. ఈ రెన్యూబుల్ ఎనర్జీ డిఫెన్స్ వెళ్ళింది ఉభయ గోదావరి జిల్లా, IT వెళ్ళింది ఉత్తరాంధ్ర. ఫార్మ కులం ముద్ర వేసి ఏకంగా ఈరోజు రాష్ట్ర రాజధానిని నాశనం చేశారు. గారు చేసిన మొదటి పని విధ్వంసం. అది ప్రజావేదిక కూల్చడం. కర్నూలులో ఒక ఇటుకే లేదండి, విశాఖపట్నంలో ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్ణయం వల్ల ఆంధ్ర రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. దానికి సింపుల్ ఎగ్జాంపుల్ పరిస్థితి ఏర్పడింది. గత నా నిజంగానే చంద్రబాబు నాయుడు డబ్బులు సంపాదించాలంటే ఆనాడే హైదరాబాద్లో లక్ష రూపాయలకి ఒక్కొక్క ఎకరం లక్ష రూపాయలకి వెయ్యి ఎకరాలు ఆనాడే కొనుండొచ్చు ఆయన. అప్పుడు ఎంతమ్మా రాళ్ళ రప్పలు ధర లక్ష రూపాయలు ఎకరం. కానీ ఎప్పుడు డబ్బుల గురించి ఆయన ఆలోచించాల. ప్రజలకి సేవ చేయాలి, అందరూ సొంత కాళ్ళ పైన నిలబడాల లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు పనిచేశారు. పవన్ అన్న కూడా గట్టిగా మాట్లాడితే ఆయన పైన కూడా క్రిమినల్ కేసు. అనేక నా మంది నాయకుల్ని జైలుకు కూడా పంపించింది ఈ ప్రభుత్వం. సో ఎవరైతే స్వరం విప్పి పోరాడుతున్నామో వాళ్ళందరిపైన కేసు పెట్టడానికి ప్రయత్నిస్తాం. కానీ ఆనాడే చెప్పా, మేము తగ్గేదే లేదు, ఈ ప్రభుత్వం గద్దె దింపే వరకు మేము అహర్నిశలు పోరాడతాం. మీ అందరు తెలుసమ్మా, రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఒక్క రోజుల ముందర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందర నిలబడ్డా. మీరు ఎదుర్కొన్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థం ఈ లోపల ఎన్నికలు అయిపోయినాయి. ఐదు వేల మూడు వందల యాభై ఓట్లతో నేను ఓడిపోయానండి. ఓడిపోయిన మొదటి రోజు బాధపడ్డా, కానీ రెండో రోజు ఆ ఓటమిని ఒక కసిగా తీసుకున్నా. ప్రజల దగ్గర వల్ల ప్రజల సేవగా కార్యక్రమాలు చేసుకుంటాం ముందరికి. మీరందరూ ఒక్కసారి ఆలోచించుకుంటున్నారు, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మీరు రెండు కుటుంబాలకి మంగళగిరిలో అవకాశం ఇచ్చారు. మంగళగిరిలో నేను చేసిన సేవా కార్యక్రమాల్లో పది శాతం అన్నా వాళ్ళు చేశారా అని ఆలోచించమంటున్నా తల్లి. నేను ఒక పట్టుదలతో వచ్చా, ఒక యువకుడిగా వచ్చా. నాకు మంగళగిరికి వచ్చాక నాకు విజన్ ఉంది.